అరే మామ, ఏమైందిరా గట్ల చూస్తున్నావు?
ఏం లేదురా, బోరు కొడుతుందిరా.
Instagram ఓపెన్ చేసుకొని చూడు మామ, టైం పాస్ అవుతుంది.
ఏ లేదు మామ, Instagram ఓపెన్ చేస్తే మొత్తం లాంజల కొంప కన్నా అయిపోయింది. గాంధీనగర్ కన్నా అలా మొత్తం దెబ్బలే పెడుతురు మామ.
అబ్బా మామ, చూపి మామ, నీ దండం పెడతా మామ, నేను చూడాలి మామ. Instagram ఎట్లుంటుంది చెప్పు మామ, మామ ప్లీజ్.
అటు చూడు.
అటు చూడరా.
అబ్బా మామ, దెబ్బలు సూపర్ ఉన్నాయి కదా మామ. నాకు ఇన్ని రోజులు సంది చెప్పలే మామ.
అరే మాకే ఇజ్జత్ అనిపిస్తుందిరా లాంజా కొడుకుంది. అది ఏందిరా ఈ లాంజల కొంప కన్నా అయిపోయింది Instagram మొత్తం.
ఒకప్పుడు టిక్ టాక్ మంచిగా ఉండే, ఆ వీటిలలో వీడియోలు పెట్టి తీసేసారు. ఇప్పుడు కూడా బిఎఫ్లు పెడుతురు, ఇది కూడా పోయేటట్టుంది. ఇంకేంది, ఏ సార్ కల్లా పడితే పోతుంది, ఇంకేముంది మామ.
అవ్వతోడే మామ, నిజం మామ. ఈడేందిరా మామ, ఆడు అప్పటి సంది అవే చూస్తున్నట్టున్నాడు, డాన్స్ చేసే చేస్తున్నా. అవ్వ, ఈయనకి ఇజ్జత లేదు, మానం లేదు, సిగ్గు లేదు. ఇంత ఉంటే మన ఇజ్జత పోయేటట్టుంది మామ. చి చిల్లరగాడు.
అరే మామ, ఆడు డాన్స్ ఆపిండు, చేతిలో ఫోన్ పెట్టిండు. నువ్వు అన్నమాట అర్థమైనట్టుంది. అంతోనకన్నా పిలిపించి మనం కొడితే ఎట్లారా మామ?
నా పిచ్చలు కొడతాడు. నీ అవ్వ, నా ఆత తీసి అనుకు మూడు ఎత్తారు చచ్చపీకల పిచ్చగుడ్లోడు.
అవతడే మామ, గట్లా తిట్టకే.
అరే టిక్ టాక్లో గవే వీడియోలు వస్తున్నాయి, గవే మాట్లాడుతున్నాం. మరి ఏం చేయమంటావురా? మంచి మాటలు లేవు మాకు.
ఏదో మన ఫ్రెండ్స్ Instagram గురించి ముచ్చట పెడుతుర్రు అలా ఆ వీడియోలు అన్నోళ్ళ నేను ఏదో నీతో మాట్లాడితే ఉల్టా నన్నే తిడతారా? మీరు ఏమనుకుంటుర్రా? అగ్గిపేట గింత అంతనే ఉంటుంది, అది నిప్పు ఎంత పెద్దగా ఉంటుందో చూపిస్తావు మేము, మీ సంగతి ఏందో చెప్తావు.
అవతడే మామ, వాడు అన్నది కూడా వాస్తవమే. అగ్గిపుల్ల గింతే ఉంటాయి కానీ అది అంటు పెడితే పెద్ద కదా మామ మంట. నువ్వు ఎందుకని కింద మాట పెట్టినావే?
అతను ఏం కూడా కాదురా, ఆడు ఉరుపోతాడనే ఆడు గుద్ద కూడా కాదు.
నన్ను ఏడిపిస్తుర్రు, మీకు పాపం తలుగుతుంది. నా పాపం తలిగి మీరు సత్తనాశనం అయ్యేటట్టు పోతారు. మీరు ఏ లారీ కిందన పడతారు, లేకుంటే Instagram delete అయినట్టు మీరు కూడా చచ్చి పీకుతారు.
అరే మావా, నీ గుదరే గెలిగినవరా నీ కర్రె కప్పలపాటు.
అవురా, నువ్వేందిరా కర్రె కప్పల పడ్డాను? లాంజా కొడుక, ఏమనుకుంటున్నావురా? Instagramలో దెబ్బలు పెట్టినట్టు నాదని బట్టలు ఇప్పి నా ఫోటో తీసేసి మొత్తం మార్పాయి చేసి పెడతా నేను.